డాక్టర్ దగ్గరికి వెళ్ళావా కోడలి పిల్ల ఎలా ఉంది బాగుందని డాక్టర్ గారు చెప్పారు కానీ ఒక్కటి బాధగా ఉంది ఏంటి నేను నిల తప్పానని తెలుసు కూడా అన్నయ్య ఇంటికి రాలేదు ఒక్కసారైనా నన్ను చూడాలని అన్నయ్య కనిపించలేదా నాకెంతో బాధగా ఉంది మీ అన్నయ్య గురించి నీకు తెలుసు కదా మా అన్నయ్య మీద ఉన్న కోపంతో మీ ఇంటికి రావడం లేదు కానీ ఆయన నిన్ను తలుచుకునే క్షణం లేదు తొలి కాన్పు కదా దిగులు పెట్టుకోకుండా మందులన్నీ జాగ్రత్తగా వాడాలి అర్థమైందా అవును నీ నగలన్నీ ఏమయ్యాయి ఏం లేదమ్మా ఏదో డిపాజిట్ కోసం బ్యాంక్ లో పెట్టారు వారం రోజుల్లో మళ్ళీ విడిపించేస్తానన్నారు ఏంటమ్మా ఇది గడపకి పసుపు కుంకుమ రాయకపోతే ఎంత బూసిగా ఉంటుందో నీకు నగలు లేకపోతే అలాగే ఉన్నావు వదినా నువ్వు పచ్చగా ఉంటేనే మేము బాగుంటావు తీసుకో తీసుకోవద్దినా

ఏం అవునండి మెళ్ళు నగలేవి అని అడిగింది బ్యాంక్ లో ఉన్నాయని చెప్పగానే వద్దొద్దని ఎంత చెప్పినా ఈ నగలిచ్చి వెళ్లిపోయిందండి ఏంటి కల్పన ఇది అది నగలిచ్చి పంపిందే అనుకో నీ బుద్ధి ఏమైపోయింది మీ అన్న ఎంత మూర్ఖుడో నీకు తెలుసు కారణం లేకుండానే దాన్ని చిత్రహింసలు చేస్తుంటాడు ఇప్పుడు ఈ విషయం తెలిస్తే ఎంత ప్రమాదం ఆలోచించావు నీ అన్నకు నా చెల్లెల్నిచ్చి నేను నిన్ను చేసుకున్నది కుండ మార్పిడి కిందే కాని ఇలా నగల మార్పిడి కింద కాదే నగలన్నీ మీ అన్నకిచ్చి పంపిన దానివి మెళ్ళ ఆ తాళి మాత్రం ఎందుకు పుచ్చుకున్నావు బ్యాలెన్స్ పత్తి పక్కాను ఏం చేశాడా చెల్లెలు పెళ్లికి నగలు పెట్టినట్టే పెట్టి పెళ్లాని చేత పెట్టి నగలు తెప్పించుకుంటాడు వాడు చమాల మీద చిల్లర నేర్పుకునే మనిషి చూడు కాబట్టి నేను నిన్ని మాటలన్నా భరిస్తాను కానీ మా నేను మాత్రం ఒక్క మాటని పీలేదు ఏంటంటే తెగతాం ఏమునా ఎలా ఉన్నావమ్మా దాట్లే ఉన్నాయ్యా బానే ఉన్నాను కడుపుతో ఉన్న చెల్లి ముఖంలో ఆనందం చూసే అదృష్టానికి కూడా దూరం అయ్యాను నేను తీసుకోమ్మా ఏం కావాలి బీరకాయలు వంకాయలు దోసకాయలు ఏమైంది ఏం జరిగింది చెప్పమ్మా భరించలేక ఎదురు తిరిగి మాట్లాడాను ఏమైందా ఎన్నాడు మీ అన్నయ్య మూర్ఖుడే అనుకున్నాను రాను రాను వాడింత దుర్మార్గుడిగా తయారవుతాడు అనుకోలేదు ఇంట్లో నువ్వు ఏదైనా పొరపాటు చేస్తే నేను సర్దు ఆ మాత్రం జ్ఞానం వాడికి లేదా నగలు నీకిచ్చి పంపిందని జమున్ నువ్వు గొట్టును బాధించి బాధాడు అన్నయ్యక్కడ లోపల పడుకున్నారు నేనే ఇది ఈ జన్మలో నువ్వు నేను ఒకే తల్లి కడుపును పుట్టాం కానీ నువ్వు మాత్రం మూర్ఖుల్లో ఎలా కయ్యారయో పెళ్లాన్ని చిత్రవాద చేసే నీచానికి ఎందుకు దిగిజారో చిన్నేళ్ల తర్వాత నెల తప్పింది తన కడుపులో నీ వారసుని మోస్తోంది పెళ్ళం మీద ప్రేమ లేకపోయినా కనీసం తన కడుపులో ఉన్న బిడ్డ జాలేదు నువ్వు మనిషివి కాదు వదిలి నువ్వు కొట్టావని తెలిసి నిన్నంతా ఆయన అన్నం తినలేదు ఆయన్ని చూసి నేను నన్ను చూసి పిల్లలు పసులతో పడుకున్నారు నువ్వు చేసిన తప్పు వల్ల ఏ తప్పు చేయని మా కుటుంబం బాధపడుతోంది ఈ నగలకు వస్తాయి కదా వదిలి కొట్టావు తీసుకో భార్యని ఎలా ప్రేమించాలో ఎలా ఆదరించాలో ఆయన్ని చూసి నేర్చుకో ఏంటే మన ఇంట్లో వంద ఉంటాయి బయటికి తీసుకెళ్లి చెప్పాలా నా చెల్లెలకి చెప్పి నా మీద ఉమ్మే ఇస్తావా మీ అన్నను చూసి నేను బుద్ధి నేర్చుకోవాలా ఇవన్నీ నోరుండబట్టే కదా వాగుతున్నా చెప్పమ్మా జాగ్రత్త ఇంకా ఏం జరగాలయ్యా సమయానికి నేను వెళ్ళకపోతే ఆ పాపిష్టి వాడి చేతుల్లో నీ చెల్లెలు ప్రాణాలు పోయేవి వాడు కొట్టిన దెబ్బలతో ఆ కడుపు కూడా పోగొట్టమని నీ ముందు నిల్చుందయ్యా నీ చెల్లెలికి ఏదైనా జరిగితే నువ్వు చెల్లించిపోతావు నువ్వు పడే బాధలో కొంచెం కొంచెమైనా బాధ వాడికి తెలిస్తే వాడు ఎప్పుడో బాగుపడేవాడు వాడికి వాడైనా మారాలి వాడు మారకపోతే నువ్వైనా మార్చాలి నువ్వు ఆ పని చేయకపోతే వాడి చేతుల్లో నీ చెల్లెని ప్రాణాలు ఖాయం కల్పన నువ్వు వెంటనే మీ అన్నయ్య దగ్గరికి వెళ్ళిపోయా చెల్లెలికి అన్యాయం జరిగితే అన్నయ్య పడే బాధ ఏమి వాడికి తెలియాలి వాడే పశ్చాత్తాపడి నా చెల్లెల్ని ఎప్పుడు ఇంటికి తీసుకువెళ్తాడో అప్పటిదాకా ఈ గడప తగ్గడానికి వీల్లేదు పిల్లల లోపలి తీసుకురామ్మా ఏంటమ్మా నీ ఆయన్ని నిన్న ఇంట్లోంచి వెళ్ళగొట్టాడా శ్రీరామచంద్రుడే పెళ్ళాన్ని అడవులకు పంపాడు మరి మీ ఆయన నిన్ను పుట్టింటికి పంపాడు అందుకేనా ఇన్నాళ్ళు నీ మొగుడు శ్రీరామచంద్రుడని హార్తులు ఇచ్చావు ఓకే నేను దుర్మార్గుణి నా పెళ్ళాన్ని వెళ్ళగొట్టిన నీచుణ్ణి మరి ఇప్పుడు వాడికి నాకు ఏంటై తేడా నా పెళ్ళాన్ని తప్పు చేసింది కాబట్టి పుట్టింటికి పంపాను మరి నువ్వేం తప్పు చేసావని వాడిక్కడే పంపాడు తప్పు చేశాను కాబట్టి నా మొగుడు నన్ను వెళ్ళగొట్టాడు జీవితంలో నేను చేసిన ఒకే ఒక తప్పు ఈ చెల్లెలుగా పుట్టడమే నా చెల్లెలుగా పుట్టినందుకు కాదు ఆ దుర్మార్గుని కట్టుకున్నందుకు బాధపడు ఇంకా కూర్చోకుండా ఈ గుమ్మంలో కుక్కిన నా భర్తని అనే అధికారం ఆయన్ని వేలెక్కి చూపించే అర్హత నీకు లేదు బాధకు నన్ను వెళ్ళగొట్టాడు కానీ మళ్ళీ నాకోసం ఆయన ఎదురు చూస్తారు ఇలాగైనా నువ్వు మారతావని నన్ను పుట్టింటికి పంపించాడు కానీ నా మీద ప్రేమ లేక కాదు పసుపు రాస్తే ఆవు గోవైనా అవుతుంది కానీ ఏం చేసినా ఏం చెప్పినా నీలాంటి పదవు ఈ జన్మలో మారడు ఈ క్షణం నుండి నీకు నాకు ఎటువంటి సంబంధం లేదు అటు పెళ్ళం లేక ఇటు తోబుట్టు లేక చివరికి చూసి లేక ఒంటరిగానే బతుకు ఒంటరిగానే చావు నీ మాట వినిపించుకోలేదు కదూ అది కాదు లక్ష్మి నా కోసమే వెళ్తున్నారు ఇంకా నీ కోసం వస్తాడనుకుంటున్నావమ్మా లక్ష్మి చెల్లెలకు జరిగిన అన్యాయం తప్ప అయ్యగారికి ఏదీ గుర్తు లేదు ఏనాడు మిమ్మల్ని ఒక్క మాట అనని మనిషి ఒక్కసారిగా ఇంటి నుండి వెళ్ళిపో అనే స్థాయికి మారిపోయారంటే ఆలోచించుకోండమ్మా మీ అన్నయ్య వచ్చి అయ్యగారికి క్షమాపణ చెప్పి మీ వదిన్ని కాపురానికి తీసుకువెళ్లేదాకా సంసారం నిలబడదు ఇంతకన్నా వేరే దారి లేదమ్మా చెల్లెల్ని ఎప్పుడు ఇంటికి తీసుకువెళ్తాడో అప్పటిదాకా నువ్వే గడప తొక్కడానికి ఇంకా దగులుబాజీ కూర్చోకుండా ఈ గుమ్మంలో కుక్కిన పేర్ల పడి ఉండు అన్నయ్య ఏంటన్నయ్య పొదన గుర్తుకొచ్చిందా లేదమ్మా లేదు ఎందుకన్నయ్య మనసు చంపుకుని నిన్ను నువ్వే మోసం చేసుకుంటున్నావు ఒక్క క్షణం కనిపించకపోయేసరికి ఇంతగా తల్లడల్లిపోయావే నువ్వే తన ప్రాణం అనుకున్న వదిన ఎంత బాధపడుతుందో ఆలోచించావా పెళ్ళైనప్పటి నుంచి వదిన ఏ రోజైనా నిన్ను వదిలిపెట్టిందా ఒక్క క్షణమైనా నిన్ను ఒక్క ఒక్కరోజు కనిపించకపోయేసరికి ఆకలి నిద్ర మర్చిపోయి నీకోసం ఎదురు చూసేది అలాంటి అమ్మాయికి రాంది నా దగ్గరికి రావద్దని నువ్వే వీధిలోకి నెడితే పిచ్చర్ అయిపోతుంది నా మాట విని మొదటి తెచ్చుకున్నాయా ఇందాక మీరు కారులో వస్తుంటే అమ్మగారు తన కోసమే వస్తున్నారనుకున్నారు అప్పుడే అమ్మగారిని చూసి మీరు తీసుకొచ్చినట్టయితే ఈ పరిస్థితి వచ్చేది కాదు బాబు చూడలేదు చెల్లెలు నిండు ప్రాణాలు తీసుకుంది దాని చావు కారణం నీ మార్కత్వంతో నా చెల్లి జీవితంలో నిప్పులు పోశావు ఇప్పుడు నా భార్యను బలి తీసుకుని నా కుటుంబాన్ని నాశనం చేసావురా ఇంకా మాట్లాడదాం నీలాంటి వాడు బతకూడదు దాంతో పాటు నువ్వు చావాలి చావాల్సింది నువ్వు